జ్వరంతో ఉన్న మీనాని బట్టలుతకమంటున్న ప్రభావతి, రోహిణి. మీనాను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతున్న బాలు. షాక్లో శృతి, రవి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి, రోహిణి ఇలా ఎందుకు ప్రవర్తించారు? మరి మీనాను తీసుకుని బాలు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? మరి రోహిణి, రవి, శృతి, రవి ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక రోహిణి అయితే సుగుణమ్మను ఇంకా చింటూని ఎలా అయినా సరే ఇంట్లోంచి బయటకు పంపించే ప్రయత్నం మొదలు పెడుతుంది. అలా ప్రయత్నిస్తున్నటువంటి రోహిణికి ఎదురు దెబ్బే తగులుతుంది. ఎందుకంటే ట్రిప్కి వెళ్ళినటువంటి బాలు, డబ్బింగ్కి వెళ్ళినటువంటి శృతి, రవి ఇద్దరు కూడా, ముగ్గురు కూడా వెనక్కి వచ్చేస్తారు. బాలుకి ట్రిప్ క్యాన్సిల్ అవ్వడంతో రాజేష్ని పంపించి, అదే బాలుకి ట్రిప్ క్యాన్సిల్ అవ్వడంతో ఇంటికి వస్తాడు. ఇక రవి ఆల్రెడీ భుక్తాయాసంతో బయలుదేరాడు కాబట్టి ఇక నా వల్ల కాదు, నేనైతే రెస్టారెంట్కి కూడా వెళ్ళలేను, సెలవు పెట్టేస్తాను అంటూ ఉంటే, సరే పద, నేను కూడా ఫుల్గా తినేసాను కదా, నా వల్ల కావట్లేదు, అక్కడికి వెళ్ళి నేను డబ్బింగ్ చెప్పను, బేవని తేంచుతూ కూర్చుంటాను, మా సౌండ్ ఇంజనీర్ గారికి కోపం కూడా వస్తుంది, ఎందుకు వచ్చిందిలే కానీ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటుంది శృతి. దాంతో ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. అలా వస్తూ ఉండగానే బాలు కనిపించడంతో, ఒరే అన్నయ్య ఇంటికి తీసుకెళ్ళిపోరా అంటే, ఏరా అంటే మీ ఆవిడ గారు చేసిన పనికి అనగానే, ఏరో మనోజ్ గారితో పాటు నువ్వు కూడా మీనా నండం మొదలు పెట్టావా అంటే, అనక ఏం చేయమంటావు మరి, అలాంటి పనులు చేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పు అంటే, ఏం చేసిందిరా ఇంతకీ అనగానే, అంత రుచికరంగా వంటలు చేయటం అసలు కరెక్టేనా, అంత రుచిగా వండితే ఫుల్గా తినేసి మేము మా పనులు కూడా చేసుకోలేకపోతున్నాం అనగానే బాలు నవ్వుతాడు. ఎంత బాగుండిందో అన్నయ్య, నిజంగా అమృతంలో ఉన్నాయి, అందుకే శృతి కూడా ఫుల్గా లాగించేసింది, ఇక తను డబ్బింగ్ చెప్పలేనని చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం పదరా బాబు అంటే ఇక బయలుదేరిపోయాం అనగానే ఇక అందరూ కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి ఇక రోహిణి అయితే సుగుణమ్మని ఇంకా చింటూని బయటకు గెంటేసే పనిలో ఉంటుంది. ఒకసారిగా వీళ్ళ ముగ్గురిని చూసి షాక్ అయిపోతుంది. ఇక సుగుణమ్మని ఇంట్లోకి తీసుకొచ్చి నేను ఆగమన్నా ఆగకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పని మొత్తానికి కవర్ చేసుకుంటుంది. ఇక ఇంట్లోకి తీసుకొచ్చేస్తారు. అలా తీసుకొచ్చేసిన తర్వాత ఇంట్లో కూర్చుని శుభ్రంగా ఇక సుగుణమ్మ ఇంకా చింటూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసేసి అనేసరికి ఇక అలాగే ఉంటాము అంటారు వాళ్ళిద్దరూ కూడా. అలా అన్న తర్వాత ఇద్దరూ కలిసి ఒక గదిలో కూర్చుని ఇప్పటి నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి సుగుణమ్మ చెప్పడంతో సరే అంటాడు చింటూ. అలా అన్న తర్వాత ఇక చింటూ వెంటనే మా మరి ఒకవేళ ఇక్కడికి కళ్యాణ్ అత్త వస్తుందేమో అడిగి చూడొచ్చు కదా అంటే, అసలు మీ అత్త వచ్చే పరిస్థితిలో లేదు కానీ సైలెంట్గా ఉండు అంటుంది. ఇక సైలెంట్ అయిపోతాడు. ఇలా సుగుణమ్మ వాళ్ళని బయటకు పంపించే ప్రయత్నం అయితే ఫెయిల్ అవుతుంది. దాంతో ఇక రోహిణి కొత్త ఆలోచనలు మొదలు పెడుతుంది. అసలు వీళ్ళు బయటకు వెళ్లకుండా ఉండడానికి కారణం ఈ బాలు వాళ్లే కాబట్టి రవి శృతిని ఏమీ చేయలేను, కానీ బాలు వాళ్ళని మాత్రం ఇంట్లోంచి గెంటి పారేస్తే గోల లేకుండా పోతుంది. అలా జరగాలి అంటే మా అత్తయ్య రావాలి, చెప్తాను అని చెప్పి ఇక ప్రభావతి వచ్చిన తర్వాత ముభావంగా కూర్చుంటుంది రోహిణి. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని చెప్పని అంటుంది ప్రభావతి. ఏమవడం ఏంటత్తయ్య, బయటికి పంపుదామని చెప్పి గేటు దాకా వెళ్ళాను, ఇంతలోకే బాలు రానే వచ్చాడు. వచ్చి రావడంతో చిరుతపుల్ల విరుచుకుపడి లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. ఏం చేయను, నోరు మూసు కూర్చున్నాను అని అనగానే, అవునా సరే అయితే వాడిని మూలాన ఇంట్లో ఏదీ సజావుగా సాగదు. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఒక ఐడియా చెప్తాను, మీరు ఆ ప్రకారంగా చెయ్యండి. అప్పుడు ఈజీగా బాలు మీనా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, వాళ్లతో పాటే ఆ ముసలావిడ ఇంకా ఆ మనవడు కూడా వెళ్ళిపోతారు అంటుంది. సరే ఏంటో చెప్పు అంటే రోహిణి తన ప్లాన్ని ప్రభావతికి చెప్తుంది. దాంతో ఇక ప్రభావతి మంచి ఐడియా వేశావు అని చెప్పేసేసి అనగానే ఇక మీనా కూర్చుని మజ్జిగ తాగుతూ ఉండగా, ఏంటమ్మా మహారాణి గారు ఏం చేస్తున్నారు అంటూ వస్తుంది ప్రభావతి. ఏంటత్తయ్య నీరసంగా ఉండి కూర్చున్నాను, ఏంటో చెప్పండి, ఏమన్నా కావాలా అంటుంది. వద్దులేమ్మా, నీతో ఏమైనా పని చేయించుకోవాలన్నా మీ ఆయన గారు పర్మిషన్ తీసుకోవాలి అంటే, పర్వాలేదు ఏంటో చెప్పండి అత్తయ్య అనగానే, ఏమి లేదు, బట్టలు చాలా ఉండిపోయినాయి, నాకైతే ఉతికే ఓపిక లేదు, మళ్ళీ మాసిన బట్టలు ఎక్కువైపోతాయి, అవి కాస్త ఉతుకుతావేమోనని అని చెప్పానంటే, సర్లేండి అత్తయ్య ఎలాగోలా ఓపిక చేసుకుని ఉతికేస్తాను అని మీనా వెళ్ళి బట్టలన్నీ పెరట్లో వేసుకుని ఉతకడానికి రెడీ అవుతుంది. ఈలోపు రోహిణి వచ్చి ఇవి కూడా ఉతికేసేయ్ అని చెప్పి అక్కడ వేసి వెళ్తుంటే, ఏంటి రోహిణి ఇది, అసలే నాకు బాగాలేదు, ఇక అత్తయ్య చెప్పారు కాబట్టి తప్పదని చెప్పి నేను ఉతుకుతున్నాను, మరి మీకు బాగున్నప్పుడు నాకు బాగున్నప్పుడు మీ బట్టలు మీరే ఉతుక్కోవాలి కదా, మీరు కూడా తీసుకొచ్చి నాకు వేస్తే నేనెక్కడ ఉతకని చెప్పు అని అనేసరికి, ఓ ఊరికినే పనిచేస్తున్నానని చెప్పి బాధపడుతున్నావేమో, మొన్న శృతి ఇచ్చినట్టుగా నేను కూడా నీకు ఒక 2000 ఇచ్చేస్తానులే, నావి మనోజ్వి ఉతికేసేయ్ అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు రోహిణి, అసలు నీకేమైనా అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నావో అని చెప్పని అంటుంది. ఇక మీనా అయితే, నాకు తెలుస్తోంది నేనేం మాట్లాడుతున్నాను, ఏ డబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు రాకుండా ఊరికినే పనిచేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పే కదా నీ బాధంతా, అందుకే డబ్బు ఇచ్చేస్తాను, నువ్వు సైలెంట్గా నీ పని నువ్వు చేసుకో, ఉతికేసేయ్ తొందరగా అని అంటూ ఉండేసరికి, అసలు నేను ఈ పని చేయను అత్తయ్య, మీ బట్టలు కూడా నేను ఉతకను, మీరే ఉతుక్కోండి, ఒక పక్క ఓపిక లేక నేను చస్తూ ఉంటే అనగానే, ఓపిక లేక చచ్చేదానివి ఓపిక లేనట్టుగా ఉండాలి కానీ ఊరందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఎలా మైనా, వాళ్ళందరికీ ఎవరు చాకరీ చేస్తారని తీసుకొచ్చి పెట్టావు అని చెప్పని అనగానే, బాగుంది, నేనేమన్నా కావాలని చెప్పని అనుకున్నానా ఏంటత్తయ్య, వాళ్ళ పరిస్థితి అలా వచ్చింది, అందుకు తీసుకురావాల్సి వచ్చింది, దాన్ని మీరు ఇలా చేస్తారేంటి అని అనగానే, ఎలా చేస్తారు, నువ్వు చేసేదానికంటేనా? కావాలనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, కావాలనే ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నావు. ఒక పక్క ఇక్కడ తాను దూర సందు లేదన్నట్టుగా ఉంటే నువ్వు మాత్రం గబగబా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేమందరం ఇబ్బంది పడాలనా? పడుకోవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది, మనోజ్ బయట పడుకోవాల్సి వస్తుంది, రోహిణి కూడా బయట పడుకోవాల్సి వస్తుంది అనగానే, మేమేమైనా వాళ్ళు పడుకోమని చెప్పామా అత్తయ్య, మేము బయటే పడుకుంటున్నాం కదా, వాళ్ళ రూమ్ ఇస్తానని రోహిణియే ముందంది అని చెప్పనంటే, అవును అనింది, అనకేం చేస్తుంది, మనోజ్ గాడు ఆ రోజు వాళ్ళ ఇంటికి వెతకడానికి వెళ్ళినప్పుడు ఆవిడ బాగా చూసుకుంది, బాగా మాట్లాడింది అని చెప్పేసేసి వాడు ఇస్తానన్నాడు. అంటే మాత్రం మీరు వాళ్ళని తీసుకురావటం వల్లే కదా అసలు ఇదంతా, ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, ఎవరిని ఇబ్బంది పెడదామని, ఇదంతా కావాలని చేసి అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇంకా గొడవ పెంచుతూ ఉంటుంది. అత్తయ్య నేను సావధానంగా నిదానంగా చెప్తున్నాను, ఎలా అయినా సరే ఈ గొడవ ఆపుదామని, కానీ మీరేంటి గొడవ ఇంకా పెంచుతున్నారు, రెచ్చగొడుతున్నారు అంటూ ఉంటుంది మీనా. ఈ లోపు రానే వస్తాడు బాలు. ఏమైంది మీనా అంటే, ఏం లేదులేండి అనగానే, నీ ఎదురుగా ఈ బట్టలన్నీ ఏంటి, పార్లరమ్మ చేతిలో బట్టలున్నీ ఏంటి అంటాడు. అది అది అంటూ ఉంటే, నేను చెప్తాను లేరా, ఈ బట్టలు ఉతకమన్నాను, ఈలోపు రోహిణి వచ్చి ఈ బట్టలు కూడా ఉతకమని చెప్పింది, నేను ఉతకలేను అంది. రోహిణి డబ్బులు ఇచ్చేస్తాను ఉతుకు అంది. అనగానే డబ్బులు ఇచ్చేస్తానందా, ఏం పార్లరమ్మా, ఇదివరకు డబ్బుడమ్మా డబ్బులు ఇచ్చేసినందుకే కదా పూల షాప్ ఓపెన్ చేయించి మరీ ఆ 2000 ఆవిడ చేతిలో పెట్టాను, మరి ఇప్పుడు నువ్వు మళ్ళీ డబ్బులు ఇచ్చేస్తానడంలో అర్థమేంటి, మీనా మీకు ఎలా కనపడుతుంది అని చెప్పి బాలు గట్టిగానే అడుగుతాడు. ఏంటి బాలు, ఏదో నేను కావాలని అన్నాను అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి, నాకేమంత అవసరం లేదు బాలు, అయినా రోజు బట్టలు ఉతికేది మీనానే, అందుకోసమే చెప్పాను, అదేదో తప్పన్నట్టు తప్పుపట్టి మాట్లాడతావేంటి అని అంటుంది రోహిణి. తప్పే, తప్ప తప్పున్నారా, ఖచ్చితంగా తప్పే, మీకులాంటి మనిషేగా తను కూడా. ఒక పక్క జ్వరం వచ్చి హాస్పిటల్లో సెలైన్లు పెట్టించుకుని వచ్చిన మనిషిని మీరు కావాలని చెప్పి ఇబ్బంది పెట్టడానికి కాకపోతే ఇప్పుడు బట్టలు ఉతకమని చెప్పడం ఏంటి అని అంటూ ఉంటే ఆ గొడవ కాస్త బాగా పెద్ద చేసేస్తుంది ప్రభావతి. దాంతో ఇక సుగుణమ్మ కూడా మధ్యలోకి వస్తుంది. ఎందుకు బాబు అనవసరంగా ఇంత పెద్ద గొడవ చేసుకుంటున్నారు అనగానే, వచ్చిందమ్మా తీర్పు తీర్చడానికి, ఏమమ్మా నీకే ఇక్కడ చోట్లేదు, నువ్వొచ్చి ఇక్కడ తీర్పులు చెప్పేదానివయ్యావా అని అంటూ ప్రభావతి మాట్లాడేసరికి సుగుణమ్మ సైలెంట్ అయిపోతుంది. ఆవిడెందుకు ఇప్పుడు మాట్లాడుతున్నారు మీరు అంటే, అంత రోషం పౌరుషం ఉంటే నువ్వు ఇంట్లోంచి వెళ్ళి వెళ్తూ వెళ్తూ ఆవిడ్ని కూడా తీసుకెళ్ళు అని అంటుంది. ఇప్పుడు నేనేంటి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, దానికోసమే ఈ గొడవంతా అంతేనా అని అంటే, నువ్వేమైనా అనుకోరా, నాకు అనవసరం, నువ్వైతే ఇంట్లోంచి వెళ్ళు, లేదా మీ ఆవిడ్ని ఇంటి చాకరీ నోరు మూసుకుని చేయమను, అందరివి ఉతకాలి, అందరి బట్టలు అందరికీ వంట చెయ్యాలి, ఒకళ్ళకి వండుతాను ఒకళ్ళకి వండను అంటే కుదరదు అని అనగానే, అలా అని మీకేమన్నా బాండ్ రాసి ఇచ్చింది నా భార్య అని అంటాడు బాలు. ఆ మాటలతో ప్రభావతి బాండ్ రాసిందో లేదో నాకు అనవసరం, అవన్నీ నాకు సంబంధం లేని విషయాలు అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉండేసరికి ఇక బాలుకి కోపం వచ్చేస్తుంది. సరేనమ్మా సరే, నువ్వన్నట్టుగానే చేద్దాం, కానీ నాకు అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి మీనా రానువ్వు అని చెప్పి పైకి తీసుకెళ్తాడు. సత్యం లేని టైం చూసి మొదలుపెట్టిన ఈ గొడవ సత్యం వచ్చేలోపే కంప్లీట్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటారు రోహిణి ఇంకా ప్రభావతి. వాళ్ళు అనుకున్న ప్రకారమే ఇద్దరు కూడా ప్లాన్ చేసి చాలా జాగ్రత్తగా ఇంకా ఇంకా గొడవ చేస్తూనే ఉంటారు కింద. ఇక విసుగొచ్చిన బాలు పదమీనా అంటూ బట్టలు తీసుకుని బ్యాగ్లో పెట్టేసి మీనా బట్టలు కూడా బ్యాగ్లోకి సర్దేసి కిందకు వచ్చేస్తూ ఉంటాడు. సుగుణమ్మ అడ్డుపడి, నాన్న తప్పు, ఇలా నువ్వు చేయటం చాలా తప్పు, మీ నాన్నగారు కూడా లేని టైంలో నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం ఎంత తప్పు తెలుసా అంటే, ఏంటండి మీరనేది, మా నాన్న లేని టైం చూసి కావాలని చెప్పి వాళ్ళు గొడవ చేస్తున్నారు, మరి అలాంటప్పుడు నేనెందుకు ఇదంతా కూడా సైలెంట్గా చూస్తూ ఊరుకోవాలి? ఇప్పటికే ఎన్నోసార్లు ఈ గొడవలు జరిగినా సరే నేను పట్టించుకోకుండా పోనీ అని వదిలి పారేశాను. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి అలా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అనుకున్నదే జరగాలి అని వాళ్ళు గట్టిగా పట్టుబట్టారు. అలా ఉన్న మనిషిని వాళ్ళు పనులు చెప్పి ఇలా చేస్తున్నారంటే ఏమనాలండి? సహనానికి కూడా హద్దు పద్దు ఉంటాయి. మా ఇంట్లో ఇవన్నీ మామూలే, మీరు వదిలేసేయండి అని చెప్పేసేసి అంటాడు బాలు అయితే. ఇక అలా అన్న తర్వాత బాలు మాటలతోటి సుగుణమ్మ సైలెంట్ అయిపోతుంది. అలా అయిపోయి చింటూ పదనాన్న అని అంటే మీరెక్కడికి వెళ్తున్నారు అంటుంది ప్రభావతి. నన్ను తీసుకొచ్చింది బాలు బాబే, మరి ఆ బాబే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు నాకిక్కడ చోటు ఎక్కడుంటుందమ్మా, అందుకే నేను కూడా వెళ్తున్నాను అనగానే మంచిది, తమరు కూడా పలాయనం చిత్తగించండి అని చెప్పని అంటుంది. దాంతో రోహిణి మనసు కొంచెం బాధపడినా ఏమీ చేయలేని పరిస్థితుల్లో సైలెంట్గా ఉండిపోతుంది. ఇక రోహిణి వంక చూస్తూ సుగుణమ్మ చాలా అసహ్యంగా, వాస్తవంగా చెప్పాలంటే చాలా చిరాగ్గా చూస్తూ మనవణ్ణి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. మీనా బాలు ఇద్దరూ బయటకు వచ్చేస్తారు. వాళ్ళ వెనకే వీళ్ళు కూడా వస్తారు. బాబు, మేము వేరే చోట ఎక్కడైనా తలదాచుకుంటాం, మా వల్ల మీరు ఇంట్లోంచి బయటకు వచ్చేశారు అనగానే, మీ వల్ల కాదులేండి, మమ్మల్ని బయటకు పంపడానికి 100 వంకలు వెతికారు, ఈరోజు వాళ్ళకి గట్టిగా దొరికింది, అంతే, మేము వెళ్తున్నాం అని చెప్పని అనగానే ఇక ఎదురుగా రవి శృతి వచ్చి నిలబడతారు. ఏంటిది, వాళ్ళు అన్నంత మాత్రం నువ్వు వెళ్ళిపోతావా అంటే, ఒరేయ్ చీ కొట్టించుకుని ఒక చోట ఉండాలిరా, కానీ ఎంతసేపు ముఖం మీద చీ కొడుతున్నా సిగ్గుసరం లేకుండా రోషం పౌరుషం లేకుండా అక్కడే ఉండిపోతే ఏమంటారో తెలుసా? చేతకాని వాళ్ళు అంటారు. మేము చేతకాని వాళ్ళం కాదని, బ్రతకగలిగిన వాళ్ళమేనని, బ్రతికి చూపిస్తామని వాళ్ళకి నిరూపించాలంటే నేను ఇంట్లో ఉండకూడదురా. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఓర్పు పట్టాను, కానీ బయట వ్యక్తులు ఇంట్లో ఉన్నారు అని తెలిసి కూడా కావాలని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఈరోజు టార్గెట్ చేసి ఇదంతా చేశారు. కాబట్టి ఖచ్చితంగా నేను బయటకు వెళ్ళి బ్రతికి తీరుతాను, బ్రతికి చూపిస్తాను. నీ బాలుగాడంటే ఏంటో, బాలుగాడి సంపాదించటం మొదలు పెడితే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, ఎదిగి చూపిస్తారు. ఎవరెవరైతే మమ్మల్ని చూసి హేళన చేశారో, డబ్బు లేదు అని చెప్పి మమ్మల్ని చూసి ఎవరెవరైతే ఎగతాళి చేశారో వాళ్ళందరికీ సమాధానం చెప్తాను అంటూ బాలు ఇక బయటకు వెళ్ళిపోతాడు. వాళ్ళ మాటలు విన్నటువంటి రవి, శృతి ఇద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు పడ్డ అవమానాలు ఇవన్నీ కూడా వాళ్ళ మనసుని తాకే ఉంటాయి. అందుకే వాళ్ళిద్దరూ సైలెంట్గా నిలబడిపోతారు. ఇక బాలు మీనాను తీసుకుని, సుగుణమ్మని ఇంకా చింటూని కూడా తీసుకుని రాజేష్కి ఫోన్ చేసేసరికి, రాజేష్ మా పక్క వీధిలో ఇల్లుందిరా, వెంటనేరా నేను వాళ్ళతో మాట్లాడి పెడతాను అని చెప్పని అనగానే ఇక రాజేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే పక్క వీధిలో ఉన్న ఇంటికి రాజేష్ తీసుకెళ్తాడు. అది ఒక 4 గదుల పోర్షన్. చక్కగా ఒక 2 బెడ్రూమ్స్ లాగా ఉండి హాల్, కిచెన్ అంతా బాగుంటుంది. దాంతో మీరు ఆ గదిలో ఉండండమ్మా, మేము ఈ గదిలో ఉంటాం అని చెప్పని అనగానే ఇక సుగుణమ్మ, బాబు మా వల్ల అంటూ ఉంటే మీరు ఆ మాట అనడం మానేసేయండి అని చెప్పేసేసి అంటాడు. ఇక అలా అన్న తర్వాత, అరే ఇంట్లో మంచాలు కుర్చీలు అన్నీ ఉన్నాయేంటి అంటే, ఈ ఇంట్లో వాళ్ళు వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు, ఇది వాళ్ళ ఓన్ హౌస్. అయితే ఫర్నిచర్ అంతా ఇక్కడే ఉంచేశారు, ఫర్నిచర్తో సహా రెంట్కి ఇమ్మని చెప్పారు. ఎవరు రెంట్కున్నా వాళ్ళు ఫర్నిచర్ యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి కొత్త బెడ్షీట్స్, పిల్లోస్ తెచ్చుకుని మంచాలు ఇంకా సోఫాలు అన్నీ యూజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు అంటాడు రాజేష్. Thanks రా, కరెక్ట్ టైంలో కరెక్ట్ చూపించావు అంటాడు బాలు. ఇక తర్వాత ఆ ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చాలా చక్కగా గడుస్తూ ఉంటుంది బాలు మీనాకి. ఇక అలా బాలు బాలు పని చేసుకుంటుంటే మీనా పూల దుకాణం చూసుకుంటూ ఉంటుంది. ఈలోపు చింటూకి కట్లు విప్పడంతో సుగుణమ్మ చింటూని తీసుకుని ఊరెళ్ళిపోతుంటే రోహిణి వచ్చి, అమ్మా నేను 4 రోజులాగా వస్తాను అంటే, అక్కర్లేదు రోహిణి, ఇక నువ్వెప్పటికీ మా దగ్గరికి రావద్దు. ఒకవేళ నేను చావు బతుకుల మధ్యకు వెళ్ళిపోయినా నీ గురించి నిజం మాత్రం బయట పెట్టను. అంతేకాదు రోహిణి, ఇక ఎప్పటికీ వీడిని కొడుకనే విషయాన్ని బయటికి రానివ్వను. వాళ్ళ మేనత్త ఫారెన్లోనే చనిపోయింది, దుబాయ్లోనే చనిపోవటం వల్ల ఆవిడ శవాన్ని కూడా నా దగ్గరకు తీసుకొచ్చుకునే స్తోమత లేక వదిలేశాను. ఈ బిడ్డని మీరే పెంచుకోండి బాబు అని బాలుకి మీనాకి నేను సర్ది చెప్పి వాళ్ళకు అప్పచెప్తాను, అంతే తప్ప వీడు మాత్రం నీ జీవితానికి అడ్డురాడు, సరేనమ్మా అని చెప్పని అంటుంది. అమ్మా అలా మాట్లాడకమ్మా అంటుంది. దయచేసి వెళ్ళిపో కళ్యాణి, ఇంకా నా కోపం తెప్పించుకో, వెళ్ళిపో అని చెప్పి పంపించేస్తూ చింటూ నువ్వు ఈవిడ్ని చూసినా ఎప్పుడు చూసినా తెలియని మనిషిగానే చూడాలి తప్ప ఈవిడ నీకు తెలుసనే విషయాన్ని ఏ రోజు బయట పెట్టకూడదు. నీకు అత్త లేదు, చచ్చిపోయింది, సరేనా అనగానే చింటూకి రోహిణి చేసిందంతా తెలుసు. ఎందుకంటే రోహిణి గొంతు చింటూ గుర్తుపట్టాడు కాబట్టి. ఇక అందుకని చింటూకి కూడా రోహిణి మీద విరక్తి కలుగుతుంది. దాంతో ఇక చింటూ రోహిణి మొహం మీదే, ఇకపై ఈవిడెవరో నాకు తెలీదు నానమ్మ, ఈవిడతో నేను ఎప్పుడూ మాట్లాడను, నాకు అత్త అంటే మీనా అత్తే, మామయ్య అంటే బాలు మామయ్యే అని చెప్పని అంటాడు. ఇక అక్కడి నుంచి సుగుణమ్మ వెళ్ళిపోతుంది. ఛీ, నాది ఓ బ్రతుకేనా అంటూ ఏడుస్తూ ఉంటుంది రోహిణి. ఇక ఇలా ఉండగా బాలుకైతే ఒక రోజున వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ అయిన కార్ ఒక పక్కగా కనపడుతుంది. దాన్ని చూసినటువంటి బాలు ఎవరున్నారు దీంట్లో, ఎవరికి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి తన కార్ పక్కకు పెట్టి వెళ్ళి చూసేసరికి ఒక వ్యక్తి చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. యాక్సిడెంట్ అయ్యి లారీ వెళ్ళిపోవడంతో కార్ అక్కడ చిక్కుకుపోయి ఉంటుంది. బాగా దెబ్బలు తగులుతాయి. ఒక రకంగా స్పృహ కోల్పోయినంత పనిలో ఉంటాడు. గబగబా బాలు తన కారులో తీసుకుని వెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అలా జాయిన్ చేసేసరికి అక్కడ డాక్టర్స్ అయితే అతని ప్రాణానికే ప్రమాదం ఉంది, ఒకవేళ అవసరమైతే ఒక కిడ్నీ అవసరం పడొచ్చు, ఎందుకంటే బాగా డ్యామేజ్ అయింది అని చెప్పి చెప్తారు. ఓ ఒక్క కిడ్నీతోనే తను బ్రతకాలి, ఎందుకంటే డ్యామేజ్ అయినవి రెండు కిడ్నీలు కాబట్టి ఒకటన్నా ఎవరైనా డోనర్ ఇస్తే బ్రతకొచ్చు అని చెప్పి చెప్పేసరికి ఇక బాలు అయితే ఆ బ్లడ్ గ్రూప్ అవి టెస్ట్ చేయండి సార్, మళ్ళీ బ్లడ్ కూడా కావాలి కదా అంటే, అవును వాళ్ళ వాళ్ళు ఎవరైనా తెలుసా అంటే అసలు ఎవరో ఏంటో కూడా నాకు తెలీదు, రోడ్డు పక్కన చూశాను అని అంటాడు. దాంతో ఇక వెంటనే డాక్టర్స్ బ్లడ్ గ్రూప్ చెక్ చేసి చెప్పేసరికి నాది కూడా అదే బ్లడ్ గ్రూప్, అయితే ఆయనకి నేను కిడ్నీ ఇవ్వచ్చా అని అంటాడు. ముక్కు ముఖం తెలియని వ్యక్తికి నువ్వు కిడ్నీ ఇచ్చేస్తానంటున్నావా అంటాడు డాక్టర్. పర్వాలేదు సార్ అని అనగానే సరే అయితే ఏర్పాట్లు చేస్తాను అనగానే మీనాకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. నేను వస్తున్నాను అని మీనా హాస్పిటల్కి వస్తుంది. మరి మీరు అతనికి కిడ్నీ ఇస్తే మీరు డ్రైవింగ్ చేయాలి కదా అంటే, ఒక మనిషి ప్రాణం బతుకుతుంది కదా, ప్రాణం పోకుండా కాపాడగలుగుతున్నాం, పైన భగవంతుడున్నాడు మనల్ని చూస్తాడు అని అంటాడు. ఆపరేషన్ జరుగుతుంది. కిడ్నీ అయితే బాలు ఇచ్చేస్తాడు. అయిపోయిన తర్వాత ఇక అతను బ్రతికి బయటపడతాడు. డాక్టర్స్ అతనితోటి మాట్లాడిన తర్వాత ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే అతను ఆ ఊర్లోనే పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతనికి జరిగినటువంటి ఈ యాక్సిడెంట్ గురించి వాళ్ళ వాళ్లకు తెలిసి వాళ్ళు ఇతను ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ ఉంటారు. అతని ఫోన్ కూడా కారులోనే ఉండిపోవటంతో విషయం వాళ్ళకి తెలియదు. ఇక అతను స్పృహలోకి వచ్చి వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పేసరికి వాళ్ళంతా హాస్పిటల్కి వస్తారు. డాక్టర్స్ వచ్చిన వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతకు ఇదంతా ఎవరి వల్ల జరిగింది, ఎవరి వల్ల ఇదంతా సాధ్యపడింది అని చెప్పి చూసేసరికి అది ఎవరో కాదు బాలు అని చెప్పి తెలుస్తుంది. దాంతో బాలునే కిడ్నీ ఇచ్చాడని తెలుసుకుని షాక్ అయిపోతారు వాళ్ళంతా. ఇక వెంటనే బాలుని ఒక పెద్ద కార్ షోరూమ్ పెట్టి దానికి ఓనర్ని చేస్తారు. ఎందుకంటే వాళ్లకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా సంపాదించింది ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తే. ఆయనే వాళ్ళ ఇంట్లో మూల వ్యక్తి. అలాంటి వ్యక్తిని బ్రతికించిన బాలు కంటే దేవుడు ఇంకొకళ్ళు లేరని, బాలు ఉన్న పరిస్థితుల్లో అలా ఉండటం కరెక్ట్ కాదని, తన మనస్సు చాలా మంచిదని, అలాంటి మంచి మనిషి ఉన్న వ్యక్తి ఇలా ఉండకూడదు అని చెప్పి ఆలోచిస్తూ వాళ్ళందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఒక మంచి కార్ షోరూం పెడతారు. ఆ షోరూంకి బాలుని ఓనర్ని చేస్తారు. మీనా అయితే చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు నువ్వు డ్రైవింగ్ చేయలేవు, కూర్చుని మాత్రమే పనిచేయాలి. అలా చెయ్యాలి అంటే నీకు ఒక షోరూం ఉండాలి. అది ఏదో నాలుగు కార్లు పెట్టుకుని నడిపే ట్రావెల్ ఏజెన్సీలా కాదు, ఒక రోజుకి ఒక 10-15 కార్లు అమ్మగలిగేంత పెద్ద షోరూం ఉండాలి అంటూ వాళ్ళు చేసిన అన్నటువంటి ఆ మాటలు బాలుని చాలా సంతోషపెడతాయి. నేను హెల్ప్ చేసి మీ దగ్గర నుంచి సాయం పొందినట్టుంటుంది, అందుకే ఈ పెట్టుబడి ఎంతైతే పెట్టారో అది నేను నెల నెల ఇంతని ఇచ్చేస్తాను అంటాడు. అవసరం లేదు, నువ్వు అలా ఇస్తే మేము ఇంకా నీకు రుణపడిపోతాం అని చెప్పి వాళ్ళన్న మాటలతో బాలు సరే అంటాడు. అంత పెద్ద షోరూంకి బాలు ఓనర్ అయ్యాడని తెలిసి ప్రభావతి షాక్ అయిపోతుంది. మనోజ్, రోహిణి కూడా షాక్ అయిపోతారు. ఇక అలా ఓనర్గా మారినటువంటి బాలు సుగుణమ్మని చింటూని తీసుకొచ్చేసి తన దగ్గరే పెట్టుకుంటాడు. ఎందుకంటే వాళ్ళకింకా ఎవరూ లేరు అనే విషయం బాలుకు అర్థమైపోతుంది. ఇక సుగుణమ్మ, చింటూ ఇద్దరూ కూడా బాలు వాళ్ళ దగ్గరే ఉండడంతో రోహిణికి తల కొట్టేసినట్టు అవుతూ ఉంటుంది. చింటూని బాగా చదివిస్తారు ఇక బాలు మీనా. ఇలా మొత్తానికి రోహిణి కొడుకుని బాలు మీనా పెంచాల్సిన పరిస్థితి వస్తుంది. బాగోని మనిషితోటి బట్టలు ఉతికించాలనుకున్న వాళ్ళకి మొక్క మీద కొట్టినట్టుగా ఎదిగి చూపిస్తాడు బాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.